Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పాలతో పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా 1 లీటర్ పాలు తీసుకొని స్టవ్ పై పెట్టి బాగా మరిగించాలి. మరిగిన తర్వాత ఒక లెమన్ పిండుకోవాలి. పాలలో లెమన్ వేయడం వల్ల పాలు విరిగిపోతాయండి. విరిగిపోయి వాటరు పాలు ఒక సైడ్కి అవుతాయండి. పాలన్నీ గడ్డలాగా ఫామ్ అవుతుంది. గడ్డలాగా ఫామ్ అయిన తర్వాత అది వడగట్టుకోవాలి. ఒక బొక్కల గిన్నె తీసుకొని దానిపై వైట్ క్లాత్ వేసుకొని ఆ క్లాత్లోకి వడగొట్టిన తర్వాత పాల మిశ్రమంలో కూల్ వాటర్ వేయాలి. కూల్ వాటర్ వేయడం వల్ల పాలలో ఉన్న పులుపుదనం తగ్గిపోతుంది. ఈ కూల్ వాటర్ వేసిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ పిండేసి దానిపైన ఒక బరువు పెట్టాలి. బరువు పెట్టడం వల్ల పాల మిశ్రమంలో ఉన్న వాటర్ అన్నీ కారిపోతుంది. ఈ మిశ్రమాన్ని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీస్తే చూడండి, పన్నీర్ ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా, పాలతో పన్నీర్ ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే వెంటనే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.